Hello friends, welcome to Honey G S classes. September ఎనిమిది daily current affairs with G S points. ముందుగా ఈరోజు సెప్టెంబర్ ఎనిమిదిని యునెస్కో ఇంటర్నేషనల్ లిటరసీ డే అని చెప్పి జరుపుతుంది. థీమ్ ఏంటి? Promoting multilingual education, literacy for mutual understanding and peace. Theme గుర్తుపెట్టుకోవాలి, one of the very famous day. ఈసారి ఈ డేని ఏ కంట్రీ హోస్ట్ చేస్తుంది అంటే క్యామరూన్, గుర్తుపెట్టుకోవాలి. సెప్టెంబర్ నైన్త్ అండ్ టెన్త్న సమ్మిట్ జరుగుతుంది. ఈ సమ్మిట్ లోపల మనకు యునెస్కో అనేది ఇంటర్నేషనల్ లిటరసీ ప్రైజ్ ఇస్తుంది. అది ఇండియన్స్ కానీ లేదా ఆఫ్రికన్స్ కానీ లేదా మహిళలు కానీ వచ్చినప్పుడు ఆ క్వశ్చన్ వెరీ ఫేమస్ అయిపోతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఓన్లీ పారా ఒలింపిక్స్ డిస్కస్ చేస్తాము. ఒక రెండు స్పేస్ ఇష్యూస్ వార్తల్లో ఉన్నాయి, వాటిని డిస్కస్ చేస్తాం. ఫస్ట్ది సో బేపీ కొలంబో. ఇది మెర్క్యూరీ అధ్యయనం కోసం అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ఉన్ను జపాన్ యొక్క అంతరిక్ష సంస్థ జక్సా పంపింది. సో రెండింటి యొక్క ఉమ్మడి కార్యక్రమము ఈ బేపీ కొలంబో ఏరియన్ ఫైవ్ రాకెట్ ద్వారా పంపుతుంది. ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మెర్క్యూరీ కక్షలోకి ప్రవేశిస్తుంది. అంతకంటే ముందు ఒక రికార్డు సృష్టించింది. ఏంటి అంటే బుధగ్రహం యొక్క దక్షిణ ధ్రువం యొక్క మొదటి స్పష్టమైన చిత్రాన్ని అందించింది. సో గుర్తుపెట్టుకోవాలి. ఏ రెండు సంస్థలు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ఉన్ను జక్సా రెండు వేల పద్దెనిమిదిలో ప్రయోగించాయి. ఏరియన్ ఫైవ్ రాకెట్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ సెంటినల్ టూ సి ఉపగ్రహం వార్తల్లో ఉంది. ఇది ఫ్రాన్స్ సంస్థ ఏరియన్ స్పేస్ ప్రయోగించింది. రాకెట్ పేరు వెగా రాకెట్. ప్రయోగ ప్రదేశము ఫ్రెంచ్ గయానా. కక్ష సన్ సింక్రోనస్ ఆర్బిట్. లక్ష్యాలు ఏంటి అంటే ఎన్విరాన్మెంటల్ని మానిటరింగ్ చేస్తుంది. సో ఎర్త్ అబ్జర్వేషన్ కోసం అని చెప్పేసి ఇది ఉద్దేశించబడింది. సో ఈ కక్ష ఏంటి అంటే మనకి సింపుల్ చెప్పాలంటే సన్ సన్ సింక్రోనస్ ఆర్బిట్ అంటే అర్థం ఏంటి అంటే సో సన్తో ఇది సమకాలించబడింది. జనరల్లీ మనకి ఈ లో ఎర్త్ ఆర్బిట్ అని చెప్పేసి, medium earth orbit, geo earth orbit, high earth orbit అని చెప్పేసి ఉంటుంది. ఈ హై కిందకి చంద్రయాన్ వన్ టూ త్రీ, ఇంతకుముందు బేపీ కొలంబో లాంటివి వస్తాయి. సన్ సింక్రోనస్ ఆర్బిట్ అనేది వన్ ఆఫ్ the ఎలియో అండి. ఎలియోలో ఒక భాగం అది. అంటే L E O means low earth orbit అంటే భూమి నుంచి ఒక వన్ సిక్స్టీ కేఎం నుంచి సుమారుగా ఒక టూ థౌజండ్ కేఎం వరకు ప్రయోగిస్తే ఎలియో అని చెప్పేసి పిలుస్తుంది. సో ఇది ఎర్త్ అనుకుంటే ఇంత ఎత్తులో ఉంటుంది, టూ థౌజండ్ కేఎం వరకు ఉంటుంది. ఎంత? వన్ సిక్స్టీ కేఎం నుంచి ఈ మధ్యలో దీన్ని ప్రయోగిస్తున్నట్టు.
ఇక్కడ సన్ సింక్రోనస్ అంటే మనకి ఇది ఎర్త్, ఇది సన్ కదా. సో ఈ ఉపగ్రహం అనేది సూర్యునితోని ఒకే ప్రదేశం వద్ద ఉంటుంది. సో రోజు ఒకే సమయంలో చూస్తే ఒకే ప్రదేశం వద్ద ఉంటుంది. దాన్నే మనం సన్ సింక్రోనస్ అని చెప్పేసి పిలుస్తాం. సో సింపుల్ చెప్పాలంటే ఇది ఒకే ప్రదేశంలో ఒకే సమయంలో సూర్యుని చూస్తుంది. సో ఈరోజు టెన్ థర్టీకి చూస్తే ఇక్కడ ఉన్నప్పుడు రేపు టెన్ థర్టీకి మళ్ళీ ఇక్కడే ఉంటుంది. దాన్నే సన్ అంటే సూర్యునితో సమకాలించబడిందని చెప్పేసి పిలుస్తాం. సో మనం దీన్ని పూర్తిగా విశ్లేషణ కావాలి అంటే మనము space updates two thousand twenty four జనవరి నుంచి ఆగస్టు వరకు నెక్స్ట్ వీక్ చేద్దాం. సో అందులో డిస్కస్ చేద్దాం. స్పేస్ బేసిక్స్ అనేవి ఎంత డెప్త్గా ఉంటుందో అందులో చూపిస్తాను నేను. సుమారుగా ఒక గంట ముప్పై నిమిషాలు ఓన్లీ ఫర్ బేసిక్స్ కోసమే వస్తుంది. ఒక వన్ అవర్ అనేది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన అప్డేట్స్ వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అనేది కంప్లీట్గా main missions Chandrayaan one two ఇవి కరెంట్ అఫైర్స్ కాదు but very famous. AstroSat very famous. Next ఏది Mars orbiter mission very famous. So అటువంటి డిస్కస్ చేస్తాం. తర్వాత ఇండియా యొక్క సక్సెస్ఫుల్ మిషన్స్ ఏంటి అంతకుముందు. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఫ్యూచర్ మిషన్స్ ఏంటి, గగన్యాన్, శుక్రయాన్ లాంటివి వస్తాయి. సో బేసిక్స్ కోసమే గంటన్నర ఎందుకోసం అంటే అది సరిగ్గా అర్థమైతే మిగతాదంతా మనం ఆడుకోవచ్చు ఈజీగా. సైన్స్ అండ్ టెక్నాలజీలో డ్రై సబ్జెక్ట్ కానీ అందులో ఎక్కువ స్కోర్ చేయవచ్చు. Appsc group two mains వాళ్ళు అందుకే అదృష్టవంతులు. Why because syllabus తక్కువ ఉంటుంది, ఎక్కువ స్కోర్స్ చేయవచ్చు. సెవెంటీ ఫైవ్ మార్క్స్ వాళ్ళకి సిలబస్ తక్కువ ఉంటుంది. Next
Sports current affairs
U S Open
పురుషులు సినర్ ఇటలీ గెలుచుకున్నాడు, మహిళలు సబాలెంకా బెలారస్ కంట్రీ గెలుచుకుంది. మన అదృష్టం ఏంటి అంటే వీళ్ళిద్దరు ఇంతకుముందు ఆస్ట్రేలియా ఓపెన్ గెలుచుకున్నారు. So Australia Open is equal to U S Open
same అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మధ్యలో మనకి వింబుల్డన్ వచ్చింది, అదొకటి అధ్యయనం చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఆసియా ఒలింపిక్ కౌన్సిల్ అధ్యక్షుడిగా రణధీర్ సింగ్
పొందిండు. ఇతను ఫస్ట్ ఇండియా అని చెప్పేసి మన పేపర్లో వచ్చింది. Next Paralympics two thousand twenty four.
Official name seventeenth summer Para Olympics. So దీన్ని ప్యారిస్ హోస్ట్ చేసింది. ఇవంతా ఫ్యాక్ట్ అండి, మీరు చదువుకోవచ్చు. దీనిలో అద్భుతమైన విశ్లేషణ స్పోర్ట్స్లో ఏముంటుందండి. సో చూసి చదివేస్తే నేను, మీరు చూసి చదివేయండి, బట్ బై హార్ట్ చేయండి. షెడ్యూల్ ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ నుంచి ఎయిత్ సెప్టెంబర్ నిన్న అయిపోయింది. సమ్మర్ పారాలింపిక్స్ని Paris very first time host చేసింది, ఫ్రాన్స్ మాత్రం రెండవసారి. Motto games wide open, Muscat Phrygian cap, ఇవి రెండు కూడా ఈ పారా ఒలింపిక్స్ కాకుండా ఒలింపిక్స్ కూడా ఉన్నాయండి. సో ఒలింపిక్స్ కూడా ఇవే రెండు కనిపిస్తున్నాయి. నేషన్స్ మొత్తము వన్ సెవెంటీ అని చెప్పేసి పేపర్లో ఇస్తున్నాడు, తప్పు అది. సో నూట అరవై ఏడు దేశాలు ఉంటే రెఫ్యూజీ టీం, అన్ని కంట్రీస్ యొక్క రెఫ్యూజీస్ కలిపి టీమ్గా ఏర్పడ్డారు. తటస్థ ప్లేయర్స్ రష్యా, బెలారస్, వీళ్ళు ఆ దేశ పతాకం కింద ఆడలేదు. Why? Because Russia versus Ukraine నేపథ్యం లోపల వీళ్ళకి అనుమతి ఇవ్వలేదు, తటస్థ ప్లేయర్గా హాజరయ్యారు. బెలారస్ ఎందుకోసం అంటే రష్యా సపోర్ట్ చేస్తుంది కాబట్టి దాన్ని కూడా బహిష్కరణ చేయడంతో తటస్థ ప్లేయర్గా హాజరయ్యారు. ఈవెంట్స్ ఎన్ని? మొత్తం మీద ఇరవై రెండు స్పోర్ట్స్ ఉంటే ఫైవ్ ఫార్టీ నైన్ ఈవెంట్స్ ఉన్నాయి. ప్రతి స్పోర్ట్స్లో కొన్ని కొన్ని ఈవెంట్స్ వేరే వేరే కేటగిరీస్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ వస్తుంది. ఇండియా దానిలో ట్వెల్వ్ స్పోర్ట్స్లో హాజరవుతుంది. సో ప్రారంభ
స్టేడియం బయట జరిగింది డీలా కంకోర్డ్ అని చెప్పేసి.
ఇరవై రెండు స్పోర్ట్స్లో మూడు కొత్తయండి,
సైక్లింగ్, పార్.
బ్లైండ్ జూడో అని చెప్పేసి మూడు కొత్తయి. సో ఈ ప్రారంభోత్సవంలో ఇండియా పతాకదారులు ఎవరు అంటే సుమిత్ అంటిల్, భాగ్యశ్రీ జాదవ్. ముగింపు వేడుకల్లో ప్రీతి పాల్ గుర్తుపెట్టుకోవాలి. Harvinder Singh very very famous, ఇతనికి ఆర్చరీలో గోల్డ్ గోల్డ్ వస్తుంది, very very famous. Bharat chef de mission Satyaprakash Sangwan, అంటే ఈ ఎయిటీ ఫోర్ మొత్తం ఇండియా వాళ్ళు పోతున్నారు, యాభై రెండు పురుషులు ముప్పై రెండు మహిళలు కదా. వీళ్ళందరికీ హెడ్ ఎవరంటే సత్యప్రకాష్. పోటీలో పాల్గొంటున్న ఫస్ట్ ట్రాన్స్జెండర్ వ్యక్తి Valentina Petrillo from Italy. Four hundred మీటర్స్లో ఈమెకి అవార్డు అయితే రాలేదు, అంటే పథకం అయితే రాలేదు. సో మెడల్స్ టేబుల్ చూస్తే China first place, Britain, U S A, Netherland, Brazil and India చూస్తే ఎయిటీన్త్ ప్లేస్, ఇరవై తొమ్మిది పథకాలు అని చెప్పేసి ఇది హైయెస్ట్ అండ్ ఇంతవరకు వచ్చిన పథకాలు కంపేర్ చేస్తే it is highest. Last Tokyo Olympics లోపల పంతొమ్మిది వస్తాయి, ఇప్పుడు ఇరవై తొమ్మిది కాబట్టి ఇది ఒక రికార్డ్ అని చెప్పేసి చెప్పొచ్చు. మొత్తం మనకి అరవై వస్తే ఈ గడిచిన రెండు ఒలింపిక్స్ లోపలనే అరవై తొమ్మిది ప్లస్ పంతొమ్మిది ఎంత ఫార్టీ ఎయిట్ వచ్చినాయండి. అంతకుముందు ఓన్లీ ట్వెల్వ్ వచ్చినాయి. That is the great achievement by para athletes. వాళ్ళ శరీరంలో లోపం ఉండవచ్చు కానీ వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళ విజయంలో లోపం అయితే లేదు. సో ఈ చైనా ఈ పథకాలు గుర్తుపెట్టుకున్న ninety four plus seventy six fifty gold silver bronze, there is no need, only China first అని చెప్పేసి నైంటీ ఫోర్ స్వర్ణం చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. చైనా, బ్రిటన్, యూఎస్ఏ మూడు సరిపోతాయి, ఇండియా ప్లేస్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇండియా చూస్తే మనకి మొత్తం ఎయిటీ ఫోర్ పార్టిసిపేట్ చేసిండ్రు, యాభై రెండు పురుషులు ముప్పై రెండు మహిళలు. ఎయిటీన్త్ ప్లేస్ వచ్చింది, సెవెన్ నైన్ థర్టీన్ గుర్తుపెట్టుకోవాలి. Seven gold, nine silver, thirteen bronze, మొత్తం ట్వంటీ నైన్. ఇది highest ever record in India. So మనము పేపర్లో ఇచ్చినట్టు కాకుండా స్పోర్ట్స్ వారీగా డిస్కస్ చేస్తే లాభం ఏంటి అంటే ఏ స్పోర్ట్స్లో ఎక్కువ వచ్చాయని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఫస్ట్ పారా ఆర్చరీ ఒక గోల్డ్ వచ్చింది హర్విందర్ సింగ్ అండి. భారతదేశానికి ఆర్చరీలో ఇది ఫస్ట్ గోల్డ్, గుర్తుపెట్టుకోవాలి. సిల్వర్ రాలేదు ఆర్చరీ లోపల. ఒక బ్రాంజ్ వచ్చింది, అది మిక్స్డ్ టీమ్ అంటే టీమ్ కేటగిరీలో వచ్చింది. వాళ్ళు ఎవరు? శీతల్ దేవి, జమ్మూ కాశ్మీర్, రాకేష్ కుమార్. ఈ శీతల్ దేవి యొక్క స్పెషల్ ఏంటి అంటే అతి పిన్న వయస్కురాలు, సెవెంటీన్ ఇయర్స్కే ఒలింపిక్ పతకం వచ్చింది. అది కాంస్యం అయినప్పటికీ టీమ్ కేటగిరీ అయినప్పటికీ రికార్డ్ అండి, రికార్డు. ఈమె ఇటీవల ఈ ఎన్నికల లోపల దివ్యాంగుల కోసం అని చెప్పేసి నేషనల్ ఐకాన్గా నియమించబడింది. Next para athletics. So మొత్తం పదిహేడు వచ్చినాయండి మన అథ్లెటిక్స్ లోపల. నాలుగు గోల్డ్, ఆరు సిల్వర్, ఏడు కాంస్యాలు అని చెప్పేసి పిలుస్తాం. నాలుగు గోల్డ్ ఎవరు అంటే ప్రవీణ్ కుమార్, నవదీప్, సుమిత్, ధరంవీర్. వీళ్ళన్నీ గుర్తుపెట్టుకోవాలంటే కొద్ది వరకు అవసరం ఉంటుంది. ఈ సుమిత్ అని చెప్పేసి వెరీ వెరీ ఫేమస్ పర్సనాలిటీ. ఎందుకోసం అంటే సో జావలిన్ త్రోలో గోల్డ్ వచ్చింది కదా, టోక్యో లాస్ట్ టైం కూడా గోల్డ్ వచ్చింది. సో గోల్డ్ని నిలబెట్టుకున్న ఫస్ట్ వ్యక్తి అని చెప్పేసి పిలుస్తాం. అంటే వరుసగా వచ్చినాయి గోల్డ్ అనేవి. ఆరు సిల్వర్ వచ్చినాయి, ఒకసారి చూసుకుని వాళ్ళ పేర్లు ఏంటి అని చెప్పేసి. ఏడు బ్రాంజ్ వచ్చినాయండి. అందులో మనకి ఎవరు నోటబుల్ పర్సన్స్ అంటే మరియప్పన్ తుంగవేలు, తంగవేలు హై జంప్లో ఈయన వరుసగా మూడు ఒలింపిక్స్లో పతకాలు వచ్చినాయి. అన్నీ ఫోకస్ చేయొద్దు. ఇప్పుడు సుమిత్ వెరీ ఫేమస్, రెండు వరుసగా గోల్డ్ వచ్చినాయి. సో గోల్డ్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. సిల్వర్ కాంస్యం అయితే గిట్ట వాళ్ళ రికార్డ్స్ ఏమైనా ఉంటే గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ మరియప్పన్ తంగవేలు. సో పదహారులో గోల్డ్ వచ్చింది, ఇరవైలో సిల్వర్ వచ్చింది, ఇరవై నాలుగులో బ్రాంజ్ వచ్చింది. వరుసగా మూడు ఒలింపిక్స్ కాబట్టి very very famous. Next Preetipal two hundred మీటర్స్లో so ఇక్కడ మనకు కాంస్యం వచ్చింది కదా, బ్రాంజ్ వచ్చింది అన్నట్టు. రెండు పతకాలు సాధించిన తొలి ట్రాక్ అండ్ ఫీల్డ్ భారత మహిళ. రెండు పతకాలు వచ్చినాయి మీకు. ఉమెన్లో హండ్రెడ్ మీటర్స్, ఉమెన్లో టూ హండ్రెడ్ మీటర్స్. అయితే ఈ వంద మీటర్లది ఏంటంటే ఈ ఒలింపిక్స్ లోపల ఇండియాకి వచ్చిన ఫస్ట్ పతకము ప్రీతిపాల్ సాధించింది, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈమెను ముగింపు వేడుకల్లో పతకధారిగా అవకాశం ఇచ్చారు. ఈయనెవరు? ఆర్చరీలో ఫస్ట్ గోల్డ్ కాబట్టి ముగింపు వేడుకల్లో పతకధారిగా అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ దీప్తి జీవాంజీ, వరంగల్ అమ్మాయి కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈమె ఇంటలెక్చువల్ ఇంపేర్డ్తోని బాధపడుతుంది. సో ఈమెకి కాంస్యం వచ్చింది ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లోపల. తెలంగాణ నుంచి ఫస్ట్ పారా ఒలింపియన్ అని చెప్పేసి రికార్డు సృష్టించింది. సో ఓకే అండి, ఇలా చాలా మనకి ఉండవచ్చు. బట్ మీరు ఏం చేయాలి అంటే ఈ ఏడు గోల్డ్ ఉన్నాయి కదా, సో ఏడు గోల్డ్ ఫోకస్ చేయాలి. ఈ తొమ్మిది పదమూడులో ఉమెన్స్ని ఫోకస్ చేయండి, తెలంగాణ అమ్మాయిని ఫోకస్ చేయండి, రికార్డ్స్ ఏమైనా ఉంటే ఫోకస్ చేయండి, ప్రీతిపాల్ లాంటి రికార్డ్స్ ఉంటే ఫోకస్ చేయండి.
నెక్స్ట్ బ్యాడ్మింటన్లో చూస్తే so one two plus two అని చెప్పేసి మొత్తం ఫైవ్ వచ్చినాయి. గోల్డ్ గుర్తుపెట్టుకోవాలి కుమార్ నితీష్, సిల్వర్ రెండు వచ్చినాయి, బ్రాంజ్ రెండు వచ్చినాయి. జూడో లోపల మనకి ఓన్లీ ఒకటే వచ్చింది, ఇది గుర్తుపెట్టుకోవాలి కాంస్యమైనప్పటికీ. సో కపిల్ పర్మర్ జూడోలో తొలి పతకం అండి ఇండియాకి ఒలింపిక్స్ మొత్తంలో కంపేర్ చేస్తే, కాబట్టి మనం కపిల్ పేరు గుర్తుపెట్టుకోవాలి. షూటింగ్లో నాలుగు వచ్చినాయి, one plus one plus two అని చెప్పేసి. Gold Avani Lekhara, so ten metres air రైఫిల్లో వచ్చింది, టోక్యోలో కూడా గోల్డ్ వచ్చింది కాబట్టి బాగా ఫోకస్ చేయాలి. Silver Manish Narwal, bronze Rubina Francis women. దాంతోపాటు తొలి మహిళా pistol shooter, not rifle, pistol, కాబట్టి ఈ రుబీనా ఫ్రాన్సిస్ బాగా గుర్తుపెట్టుకోవాలి. మోనా అగర్వాల్ ఉమెన్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో ఇవే అండి మనకి వచ్చిన పథకాలు. ఇరవై తొమ్మిదిలో ఎన్ని గుర్తుపెట్టుకోవాలనేది, సో గోల్డ్ మాత్రం అన్నీ గుర్తుపెట్టుకోవాలి, సిల్వర్ బ్రాంజ్ అనేది రికార్డ్స్ ఉన్నాయి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, ఉమెన్స్ గుర్తుపెట్టుకోవాలి, మిగతా అనేది it is your optional, మీ ఇష్టం అది. కొన్ని పాయింట్స్ చూస్తే పారా ఒలింపిక్స్ లోపల రెండు గోల్డ్ సాధించిన ఫస్ట్ ఉమెన్ అవని లేఖరా అండి, అవని లేఖరా. సో సెకండ్ ఇండియన్ ఈమె, ఫస్ట్ ఉమెన్ అంటే ఫస్ట్ ఇండియన్ ఎవరంటే అంతకుముందు ఎవరో దేవేంద్ర అని చెప్పేసి ఉండే. నెక్స్ట్ జావలిన్ త్రో లోపల స్వర్ణ విజేత ఫస్ట్ ఇరాన్ ఉండే, సదేగ్ బీత్ అని చెప్పేసి, ఇతను డిస్క్వాలిఫై చేస్తారు మిస్బిహేవియర్ వల్ల. సో అంతకుముందు మనకు రజతం ఉండే నవదీప్ సింగ్కి, ఇప్పుడు గోల్డ్గా మారింది కాబట్టి నవదీప్ సింగ్ని మనం ఫోకస్ చేయాలి. అంతకుముందు ఇరాన్ వ్యక్తికి వచ్చింది, ఆయన పతాకం తర్వాత మిస్బిహేవియర్ చేసిండట. సో పాలిటిక్స్ లాంటి స్పోర్ట్స్లో ఉండద్దు కాబట్టి అతన్ని డిస్క్వాలిఫై చేస్తారు. సో మనోనికి అంతకుముందు సిల్వర్ వచ్చింది కదా, ఇప్పుడు గోల్డ్ రావడం జరిగింది. క్లబ్ త్రోలో గోల్డ్ ప్లస్ సిల్వర్ రెండు మనకే వచ్చినాయండి ఇండియాకి. తెలంగాణ నుంచి మొత్తం ముగ్గురు ఆటగాళ్ళు హాజరయ్యారు. దీప్తి కాంస్యం వచ్చింది, నారాయణ రోయింగ్ పతకం రాలేదు బట్ గుర్తుపెట్టుకోవాలి. షేక్ హర్షద్ తైక్వాండో. ప్రశ్న ఎలా వస్తుందంటే ఇటీవల పారా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసిన తెలంగాణ క్రీడాకారుడు షేక్ హర్షద్ ఏ ఆట అని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది. రోయింగ్ లేదా అథ్లెటిక్స్ లేదా బ్యాడ్మింటన్, తైక్వాండో అని చెప్పేసి వస్తుంది. ఇది మనకి పారాలింపిక్స్ మీకు నెంబర్ టూ సోర్స్ అవసరం లేదండి, మొత్తం నేను కవర్ చేసిన. సో ఒలింపిక్స్ వెబ్సైట్లో మనకి ఉంటుంది కదా, అందులో ఉండే మొత్తం రాసిన, సో సరిపోతుందండి ఇది. వేరే దేశాల కంట్రీ యొక్క రికార్డ్స్ మనకు అవసరం లేదు. ఈరోజు క్లాసు లోపల ఈ పారాలింపిక్స్ ఫోకస్ చేయండి. స్పోర్ట్స్లో ఉన్న మూడు అంశాలు famous. U S Open is equal to Australia Open and Asia Olympic Council అధ్యక్షుడిగా రణధీర్ సింగ్ వచ్చిండు, మనోడే.
Sentinel two C not much important, not much, it is not first కాబట్టి అదర్ కంట్రీస్ మనకు రికార్డ్స్ ఏమైనా ఉంటే డిస్కస్ చేయాలి, లేదా అదర్ ప్లానెట్స్ ఏమైనా ఉంటే శనిగ్రహం కానీ జూపిటర్ కానీ అట్లా అధ్యయనం చేస్తే డిస్కస్ చేయాలి. బట్ ఇది మీరు స్కిప్ చేయవచ్చు సెంటినల్ టూ సిని. బట్ బీపీ కొలంబో అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇది సెప్టెంబర్ ఎయిత్ కరెంట్ అఫైర్స్. మనకి సెప్టెంబర్ ఎయిత్న పేపర్ రాలేదు వాస్తవంగా. పారాలింపిక్స్ అనేది పేపర్స్ సంబంధం లేదు మనకి, ఆ పేపర్ సోర్స్ మనం ఉపయోగించాం, డైరెక్ట్ వెబ్సైట్ కాబట్టి నోట్స్ తీసుకోవడం జరిగింది. ఈ బీపీ కొలంబా ఇవి రెండు కూడా ఈరోజు articles. So thank you very much.